కలువాయిని తిరుపతిలో కలపవద్దంటూ కలువాయి మండల ప్రజలు నెల్లూరులో కదం తొక్కారు. నెల్లూరు నగరం కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. అడుగడుగున సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, తిరుపతి వద్దు, నెల్లూరే ముద్దంటూ నినాదాలు హోరెత్తించారు. కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న కలెక్టర్ హిమాంశు శుక్లా స్వయంగా ప్రజల వద్దకే విచ్చేశారు. ఈ సందర్భంగా ప్రజలు తమ సమస్యను కలెక్టర్కు విన్నవించి వినతి పత్రం అందజేశారు. తమ మండలాన్ని తిరుపతిలో కలపవద్దంటూ వేడుకున్నారు. తిరుపతిలో కలిపితే అనేక సమస్యలు, ఇబ్బందులు తలెత్తుతాయని ప్రభుత్వం, అధికారులు పునరాలోచించి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. ఇందుకు సానుకూలంగా స్పందించిన కలెక్టర్ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. అనంతరం కలువాయి వాసులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కలువాయి.
నెల్లూరు జిల్లాతో ఉండేటటువంటి అనుబంధం మాకు విడదీయరానిది. తల్లి లాంటి మా నెల్లూరు జిల్లా నుంచి మమ్మల్ని తిరుపతి జిల్లాకు వెళ్ళమంటే ఆ బాధ భరించలేకున్నాము. మా యొక్క రైతాంగము, మా యొక్క విద్యార్థులు, మా అక్క చెల్లెళ్ళు జిల్లా మార్పిడి వల్ల, దూరం వల్ల ఎటువంటి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారో మాకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ బాధల నుండి కనీసం మా బాధ్యతగా మేము ఒక రాజకీయం చేస్తూ ఈరోజు సమాజంలో గౌరవమైన స్థానం పొందుతున్నందుకు మా బాధ్యతగా ఈరోజు మా మండలాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలోనే ఉంచి మా మండల ప్రజలకు న్యాయం చేకూర్చాలనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతో మా యొక్క అభిప్రాయాన్ని ముక్తకంఠంతో ఏకదాటి మీద ఇక్కడికి వచ్చి జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకొని వారి ద్వారా మన ముఖ్యమంత్రి వారి గారికి తెలియపరచుకొని మేము తిరిగి నెల్లూరు జిల్లాలోని కొనసాగే విధంగా వారి దగ్గర నుంచి అనుమతులు తీసుకుంటామని ఆశిస్తూ.
కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని చెప్పి మనకి కలువాయి మండలం నుంచి ముఖ్యంగా మహిళా మణులు వివిధ పార్టీలు తెలుగుదేశం, కాంగ్రెస్, వైసీపీ, బీజేపీ అన్ని అందరూ కూటమి కలిసి ఈ కార్యక్రమం రావడం జరిగింది. దాదాపు 1000 మందికి పైగా ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా చేస్తున్నారు. ఇది గ్యారంటీగా సాధ్యం కావాలని ఈ విషయం కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ దృష్టికి వెళ్ళి మళ్ళీ డిస్టిక్ పునర్విభజన కార్యక్రమం మళ్ళీ జరిపి మా మండలాలు అన్నీ కూడా మరి నెల్లూరు జిల్లాలోనే ఉంటారని చెప్పి ఈ సందర్భంగా నేను అందరూ కూడా తెలియజేస్తూ.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.